అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఇక మీరు బీచ్ల కోసం గోవాలు పోవుడు, ఆంధ్రప్రదేశ్కి పోవుడు, వైజాగ్ పోవుడు ఇవన్నీ బంద్ చేసుకోవాలి. డైరెక్ట్ బీచ్ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలోనే వస్తున్నది. హైదరాబాద్లోనే ఆర్టిఫిషియల్ బీచ్ వస్తుంది. ఆ బీచ్కు మనం పోవచ్చు. ఆ బీచ్లో అన్నీ ఉంటాయి. గోవాకు పోతే ఏముంటాయో బీచ్లో మన హైదరాబాద్లో కూడా అన్నీ ఉంటాయి. ఇప్పుడు గోవాకు పోతే మీరు అక్కడ రిసార్ట్లు, గోవాకు పోతే అక్కడ కొబ్బరి చెట్లు, గోవాకు పోతే అక్కడ కుర్చీలు, అక్కడ ఏమేమి ఉంటాయో సేమ్ హైదరాబాద్లో కూడా అదే తరహాలో ఉంటుంది. ఇక మీరు ఎక్స్పెన్సివ్ ఖర్చు పెట్టుకొని గోవా దాకా పోవాల్సిన అవసరం లేదు, అక్కడ వైజాగ్ దాకా అక్కడ అదంతా అవసరం లేదు. ఇక మీకు బీచ్ కావాలంటే మంచిగా ప్రశాంతంగా మన హైదరాబాద్లోనే ఉంటుంది. అవసరం అనుకుంటే బయట గోవా నుండి కూడా మన హైదరాబాద్కి వస్తారు మన బీచ్ చూడడానికి. అంత అద్భుతమైనటువంటి బీచ్ ప్లాన్ చేస్తున్నాడు మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు. రేవంత్ అన్న బీచ్ ప్లానింగ్లో ఉన్నాడు. మొత్తం ఒక బీచ్ కట్టియాలి. ఈ బీచ్ ఈ వ్యవహారం అంతా దేనికనేది నేను బ్రీఫ్గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను గట్టిగా వీడియోలు చేయగలుగుతా. ఇక టాపిక్లోకి వెళ్తే రేవంత్ అన్న కత్వాలగూడ అనేటటువంటి ప్రాంతంలో ఆయన ఒక బీచ్ ప్లాన్ చేస్తున్నాడు. దాదాపు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి రేవంత్ అన్న ఆర్టిఫిషియల్ బీచ్ ప్లాన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దానికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది ఎకరాలు కేటాయించిన స్థలం. ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది ఎకరాలలో మొత్తం బీచ్ ఉంటుంది. దాదాపు ఒక యాభై ఎకరాల దాకా ప్లాన్ చేస్తుర్రు. కానీ బీచ్ మాత్రమే, నీళ్లు మాత్రమే ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది ఎకరాలు ఉంటుంది. దాంట్లో ఇక అన్నీ ఉంటాయి, రకరకాలు ఉంటాయి, అన్నీ చెప్తా. డిసెంబర్లో పని స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చే డిసెంబర్ ఉంది కదా, డిసెంబర్లో ఆ బీచ్ పని స్టార్ట్ అవుతుంది. సిక్స్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది పని అంతా. సిక్స్ మంత్స్లో మొత్తం పని కంప్లీట్ అయిపోతుంది. ఇది దేనికి చేస్తుండు, ఇది చేయడానికి గల కారణం ఏందనేది రకరకాల రీజన్స్ ఉన్నాయి. నేను మొత్తం పిన్ టు పిన్ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది టూరిస్ట్కి సంబంధించినటువంటి వ్యవహారం. అంటే టూరిస్టులు రావాలి, ఇక గోవా దాకా పోవాల్సిన అవసరం లేదు, ఎక్స్పెన్సివ్ ఖర్చు పెట్టుకోవద్దు, ఏది ఉన్నా మనం అంత ఇక్కడే చూసుకోవాలి, మన హైదరాబాద్లో ఉండాలనేటటువంటి తరహాలో రేవంత్ అన్న ప్లాన్ చేస్తున్నాడు. ఈ ప్లానింగ్ దేనికనేది చెప్తే మీరు పరేషాన్ అవుతారు. అయితే దీనికి ఇప్పుడు ఈ బీచ్ పెడతాడు కదా రేవంత్ అన్న, ఈ బీచ్కు టికెట్లు ఉంటుంది, అది వేరే విషయం. ఫస్ట్ రేవంత్ అన్న గతంలో ఆయన ఒక నియోజకవర్గంలో ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రేవంత్ అన్నే చెప్పిండు, హైదరాబాద్ చుట్టూ తెలంగాణ చుట్టూ నాలుగు సముద్రాలు ఉన్నాయని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. అవేం సముద్రాలు ఏం కథ అనేది రేవంత్ అన్న చెప్తాడు. అప్పట్లోనే మనం అనుకున్నాం హైదరాబాద్ చుట్టూ సముద్రాలు ఉన్నాయి అనుడితో మన హైదరాబాద్లో ఉన్నటువంటి యువకులు చాలా మంది అరే ఏడునో జర చెప్పన్నా, గోవా కాడికి పోతున్నాం, ఆంధ్రప్రదేశ్కి పోతున్నాం, వైజాగ్ పోతున్నాం, జర చెప్పే ఆడికి పోతే మేము అట్లీస్ట్ ఆ బీచ్లో ఆడుకుంటాం, దూరం దూరం పోము అని చెప్పి అనుకున్నారు గతంలో. కానీ నిజమవుతుంది అని చెప్పి ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే. కానీ నిజం చేస్తుండు మన అన్న, మన రేవంత్ అన్న అది నిజం చేస్తుండు. ఫస్ట్ వీడియో వినుర్రి.
ముఖ్యంగా మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది.
బంగాళాఖాతం, అదేవిధంగా అరేబియా మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఇవన్నీ కూడా మన నగరానికి మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది.
ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. Ktr ఏం చెప్తాడో కూడా వినుర్రి.
తిడదామంటే, మాట్లాడదామంటే, విమర్శ చేద్దామంటే కూడా అవతల మనిషికి ఏమన్నా తెలియాలి. ఈయనకి ఏం ఎరకలేదు. నిన్న వికారాబాద్ వేయండి ఒప్పుకుంటా పోయి హైదరాబాద్ చుట్టూ మూడు దిక్కుల సముద్రం ఉందంటాడు. ఏ రాయితో నెత్తి వల్ల కొట్టుకోవాలో ఈయన మన ముఖ్యమంత్రి అయినందుకు. ఇంకొక రోజు అంటాడు ఆగస్టు పంద్ర ఆగస్టు రోజు ముఖ్యమంత్రి స్వాతంత్ర దినోత్సవం రోజు ఎవడో రాసిస్తాడు చదవాలి, అది కూడా చూసుకోడు చక్కగా. మన తెలంగాణలో భాక్రానంగల్ డ్యామ్ ఉందని చెప్పిండు. మనోళ్ళు తెలియక పాపం ఉత్తర భారతదేశం దాకా పోతురు తెలియక. మనోళ్ళు ఇక్కడ సముద్రం ఉందని తెలియక గోవా గోవట్రి. ఏం చేయాలి? Revanth Reddy గారి వల్ల ఇన్ని కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తున్నాయి. ఆయనకి ఏం తెలియదు పాపం. పోనీ ఆయనకు తెలియదు, పోనీ తెలియదన్న విషయం తెలుసా అంటే అది కూడా తెలియదు.
సరే ఓకే, ఇది మాట్లాడదాం. ఇది Ktr చెప్పినటువంటి మాట. అసలు ఈ కథ ఏందనేది కొంత నేను మీకు బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే వీళ్ళు బీచ్ కడుతున్నారు. ఈ బీచ్ దేనికట అంటే టూరిస్టులు రావాలి, టూరిస్టులు రావాలి ఈ బీచ్కి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, తెలంగాణ అప్పులపాలు అయిపోయింది, ఆగమాగం అయిపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పి రేవంత్ అన్న పదే పదే మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఆయన ఏమనుకుంటుండంటే గోవా రాష్ట్రం ఇంత పచ్చగుండడానికి కారణం, కేరళ లాంటి రాష్ట్రాలు పచ్చగుండడానికి కారణం ఏంది అంటే ఈ బీచ్లు. టూరిస్టులు చాలామంది వస్తారు, టూరిస్టులు రావడం వల్ల అక్కడ గవర్నమెంట్కి బాగా లాభం వస్తుంది, ఆ లాభంతో గవర్నమెంట్ పచ్చగుంటుంది అనేది రేవంత్ అన్న వ్యవహారం. అందుకు రేవంత్ అన్న ఆయన కత్వాల్లో కత్వాల్లో రేవంత్ అన్న ఒక బీచ్ ప్లాన్, దాదాపు ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది ఎకరాలలో ఈ బీచ్ ఉంటుంది. సుమారు యాభై ఎకరాలండి మొత్తం ల్యాండ్. ఈ యాభై ఎకరాలలో ఒక ముప్పై ఐదు ఎకరాలు బీచ్ ఉంటే మిగతా పదిహేను ఎకరాల, పదిహేనేనా ఒక పదిహేను ఎకరాలు, పదిహేను నుండి ఇరవై ఐదు ఎకరాల, పదిహేను ఎకరాలు అనుకోరు. ఈ పదిహేను ఎకరాలలో ఏముంటుంది తెలుసా? ఈడ సేమ్ గోవా లెక్కనే, గోవా పోతే ఏమేమి ఉంటాయో ఇక రేవంత్ అన్న బీచ్ ఆర్టిఫిషియల్ బీచ్లో కూడా ఇగో ఫస్ట్ ఫుడ్ కోర్ట్ ఉంటుంది అన్న బీచ్లో, ఫుడ్ కోర్టు, ఆ తర్వాత హోటల్సు, తర్వాత థియేటర్సు, తర్వాత బోటు. రేవంత్ అన్నకు సంబంధించిన ఆ బీచ్, ఆయన పెడుతున్న బీచ్లో బోటు, ఆ తర్వాత థియేటర్లు, ఆ తర్వాత స్విమ్మింగ్, స్విమ్మింగ్ కూడా వేసుకోవచ్చు మీరు ఆడికి పోతే. ఆ స్విమ్మింగ్ టికెట్ మళ్ళీ వేరే ఉంటుంది, అలాగుంటుంది. స్విమ్మింగ్ తర్వాత ఇదేంది బంగింగ్ జంపింగ్ అనేది ఉంటుంది కదా, బంగింగ్ జంపింగ్, ఆ బంగీ జంప్ అని చెప్పి అది ఉంటుంది, అది కూడా. తర్వాత స్కేటింగ్, స్కేటింగ్ ఉంటుందట అక్కడనే ఆ యాభై ఎకరాల స్కేటింగ్. తర్వాత వాటర్ గేమ్స్, వాటర్ గేమ్స్ కూడా ఉంటాయి ఆ బీచ్లో. గోవా లెక్కనే ఇక సేమ్, వేరేదేముండదు. ఆ వాటర్ గేమ్స్, తర్వాత డ్యాన్స్, డ్యాన్సెస్ కూడా ఉంటాయి ఆడ, డ్యాన్సులు కూడా వేసుకోవచ్చు ఆ దాంట్లో ఆ బీచ్లో. తర్వాత రిసార్ట్స్ ఉంటాయండి, రిసార్ట్స్ ఉంటాయి. తర్వాత పెద్ద గార్డెన్ ఉంటుంది, గార్డెన్ ఆ బీచ్లో.
ఈ బీచ్ ఎందుకు పెడుతున్నాడు రేవంత్ అన్న అంటే లాభం కోసం, పైసలు కావాలి, గవర్నమెంట్ నడవాలంటే టూరిస్టులు రావాలి. ఇప్పుడు వైన్ షాపులు ఏడబడతాడో పెట్టిరు, వైన్ షాపులకి వెళ్ళి వస్తున్నాయి. ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు సాధారణంగా అంటే మా తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడికో టూర్లకు పోతుర్రు, బాగా పైసలు ఖర్చు పెట్టుకుంటారు, పైసలు వచ్చుడుతూనే టూర్ అంటారు, అటు పోతారు ఇటు పోతారు. గా టూర్ ఏందో ఈడికే పట్టుకొద్దాం, గా గోవా బీచ్ని ఈడికి పట్టుకొస్తే పని అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి ఇక ఆ బీచ్ నీడ ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు రెండు వందల ఇరవై ఐదు కోట్లతోటి. సేమ్ గోవా బీచ్ లెక్కనే ఉంటుందట, ఆర్టిఫిషియల్ బీచ్. దాంట్లో నీళ్లు కూడా సేమ్ సబ్బు కలరే, అదే ఏమంటారు అన్న బ్లూ కలర్ కదా, సేమ్ బ్లూ కలర్ ఉంటాయి నీళ్లు, బ్లూ కలర్ నీళ్లు, కొబ్బరి చెట్లు కూడా అట్నే ఉంటాయి. కూసోనీకి మీరు చూస్తే అచ్చం గోవాలో దిగినట్టు మాల్దీవ్స్లో దిగినట్టే ఉంటుంది ఇక బీచ్ యాస్టీస్. అట్లా తయారు చేపిస్తున్నాడు. ఈ తయారు చేపించడానికి గల కారణం ఏం తెలుసా? ఒకవేళ ఈ బీచ్ అనుకో, ఈ బీచ్లో నాకు తెలిసి ఈ బీచ్ ఒక కాంట్రాక్టర్ తీసుకుంటాడు అంతే కదా, ఒక కాంట్రాక్టర్ తీసుకుంటాడు. ఈ కాంట్రాక్టరు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే గవర్నమెంట్కు ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలి. అసలు కథ ఇట్లుంటుందేమో, ఎందుకంటే లాభం లేదు, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని రేవంత్ అన్న పదే పదే బొచ్చడి సార్లు చెప్పిండు. ఇప్పుడు ఈ బీచ్ పెట్టి దీనికి టికెట్ పెడతాడు, పర్ హెడ్ ఒక టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ పెడతాడు అనుకో. ఒక మూడు వేలు పెడితే ఆ బీచ్లో తిరగవచ్చు, అక్కడక్కడక్కడ మొత్తం తిరగవచ్చు. ఆ బీచ్లో ఆ యాభై ఎకరాలలో ఏడైనా తిరగవచ్చు. దీనికి రిసార్ట్కు పైసలు కట్టాలి, రిసార్ట్ గవర్నమెంట్యే, ఫుడ్ కోర్టు గవర్నమెంట్యే, ఇవన్నీ గవర్నమెంట్యే. ఇవి లీజుకి ఇస్తారు. ఇవన్నీ బీచ్ కాడ పెడతారు వీళ్ళంతా, ఆ ఆర్టిఫిషియల్ బీచ్ కాడ పెడతారు. అవన్నీ ప్రైవేట్ వానికి లీజుకి ఇస్తారు. ఆ ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి, గవర్నమెంట్కి పర్సెంటేజ్ ఇవ్వాలి. అట్లా ఉపాయం కట్టేటటువంటి ప్రయత్నం చేస్తుండు రేవంత్ అన్న. కత్వాల దగ్గరికి తీసుకొస్తుండు అన్న. డిసెంబర్లో పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఆశ్చర్యపోతలేరా మీరు ఈ బీచ్ ఏంది కథ ఏందని చెప్పి? అంటే మీరు అనుకుంటున్నారేమో ఇప్పుడు బీచ్ కూడా తయారు చేయవచ్చా అంటే. ఇప్పుడు కొత్తగా మనం సాధారణంగా సముద్ర తీరంలో అట్లే కదా బీచ్లో ఉండేది, సముద్రం ఆ ఒడ్డున కదా బీచ్లో ఉండేది, ఆడికే కదా మనం పోయి నార్మల్గా ఉప్పు నీళ్ళు ఎంజాయ్ చేసేది. అవసరం అనుకుంటే రేవంత్ అన్న ఉప్పు కూడా చల్లుతాడు, సన్న ఉప్పు దొడ్డు ఉప్పు తెచ్చి అలా చల్లే ప్రయత్నం అని చేయొచ్చు. ఎందుకు చేస్తుండే ఇవన్నీ అంటే పైసలు కావాలి, పైసలు లేవు. పోతే వైన్ షాప్లకి వెళ్ళి వస్తాయి పైసలు, ఎందుకంటే మనోళ్ళు బాగా తాగుతారనే ఒపీనియన్లో ఉంటాడు కదా, అట్లా వస్తాయి. లేకపోతే మనోళ్ళు బాగా తిరుగుతారనేటటువంటి ఒపీనియన్ ఏమో, అందుకే ఈ టూరిస్ట్ ప్లేస్లు. నేనేమంటున్నా ఇప్పుడు ఈ రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి రేవంత్ అన్న బీచ్ కడుతుండు. మరి నువ్వు రామప్ప టెంపుల్ ఎందుకు డెవలప్ చేస్తలేవు? రామప్ప టెంపుల్ కూడా మంచిగా అందరు పోయి చూసేటటువంటి టెంపుల్, విజిటెడ్ ప్లేసే కదా. రామప్ప టెంపుల్కి ఎందుకు పైసలు ఖర్చు పెడతలేవు? రామప్ప టెంపుల్ ఎందుకు మంచిగా కన్స్ట్రక్షన్ చేపిస్తలేవు? వెయ్యి స్తంభాల గుడి ఉందండి వరంగల్లో, వెయ్యి స్తంభాల గుడికి ఎందుకు పైసలు ఖర్చు పెడతలేవు? వెయ్యి స్తంభాల టెంపుల్కి ఎందుకు పెడతలేవు? వేములవాడ టెంపుల్ అండి, వేములవాడ టెంపుల్ ఇప్పుడు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో ఒకసారి పోయి చూడుర్రి. వేములవాడ టెంపుల్ ఎందుకు డెవలప్ చేస్తలేవు? లేకపోతే ఇవన్నీ కాదు, తర్వాత ఇక్కడ ములుగు దగ్గర లక్నవరం అని ఉంటుందండి. లక్నవరం చాలా మంచి వ్యూ ప్లేస్ అది. లక్నవరం చుట్టూ ఆ నీళ్లు, మధ్యలో కొండలు, చాలా మంది పోతారు, మంచి వ్యూ ప్లేస్. లక్నవరం ఎందుకు డెవలప్ చేస్తలేవు? తర్వాత Vajedu water falls, Vajedu water falls నువ్వు ఎందుకు డెవలప్ చేస్తలేవు?
తర్వాత ఇదే కాదు, ఆ పాండవుల గుట్ట అని ఉంటుందండి మా ఊరు పక్కనే, పాండవుల గుట్ట అని చెప్పి మంచి వ్యూ ప్లేస్, పైకి పోతే అద్భుతంగా ఉంటుంది. మేకల గుట్ట, పాండవుల గుట్ట, కుంతిదేవత, తర్వాత పాండవులకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ తిరిగినటువంటి అన్నీ ఉంటాయి, గుర్తులు ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఒక లలిత రిసార్ట్ అని పెట్టిరు BRS వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అది మళ్ళీ మూసేసిర్రు. మరి ఇంత మంచి వ్యూ ప్లేస్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు వాటిపైన ఈ రెండు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టి బీచ్ కడుతున్నావు. మరి దేవస్థలాలను నువ్వు ఎందుకు డెవలప్ చేస్తలేవు? దేవుళ్ళ గుళ్ళను ఎందుకు పట్టించుకుంటలేవు? జనాలు పోదామంటే టెంపుల్కి పోతారు మైండ్ ఫ్రీ కావడానికి, కానీ ఇప్పుడు టెంపుల్ దిక్కు పోవద్దు, ఇప్పుడు బీచ్లోకి పోవాలన్నట్టు మనం అంతా డైవర్ట్ చేస్తున్నా ఏమో. మరి రెండు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టి బీచ్ ఇప్పుడు కడుతుండు సారు. ఇప్పుడు ఆ ఏది కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నటువంటి ఉద్యోగులకు జీతాలు గతిలేమంటారు, గవర్నమెంట్ ఉద్యోగులకు టీఏలు, డిఏలు, పిఆర్సీలు ఇప్పటిదాకా వచ్చే పరిస్థితి లేదు. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు బెనిఫిట్స్ రాలే, పెన్షన్లు రాలే, వాళ్ళే అన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి ఇచ్చే పరిస్థితి లేదు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు పైసలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలే, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయలే. ఇవన్నీ పక్కన పెట్టిండు. తులం బంగారం ముచ్చట పక్కన పెట్టిండు, ఆరు గ్యారెంటీలు పక్కన పెట్టిండు, నాలుగు వందల ఇరవై హామీలు పక్కన పెట్టిండు. ఇప్పుడు కామారెడ్డిలో ఒక్కొక్కరు కొట్టుకుపోయారు, చచ్చిపోయారు, ఆగమాగం పరిస్థితి. వాళ్ళ ఇంటికి పోయి కొంతమందికి ఇల్లులు కట్టియాలి, కొంతమందికి రాష్ట్ర ప్రభుత్వం భరోసాగా ఉండాలి. ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో ఫ్లడ్స్ ద్వారా, సరే వాతావరణం సహకరించలేదో, ప్రకృతి విపత్తు ఏదో జరిగింది, అప్పుడు ఏం చేయాలి? ప్రభుత్వం అండగా ఉండాలి. అట్లీస్ట్ ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు, ఒక్కొక్క ఇంటికి యాభై వేలు అట్లా శాంక్షన్ చేస్తే మాకు గవర్నమెంట్ భరోసాగా ఉందని అనుకుంటారు. గటులు ఏవో మనవి, మనం ఏం కావాలో మనకు లాభం కావాలి. లాభం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్ ఓ పెద్ద బీచ్ అట, కత్వాల్ కత్వాల్ కూడా కాడ బీచ్ రేవంత్ అన్న ప్లానింగ్. మరి ఆ బీచ్ ఏందో ట్యాంక్ బండ్లో పెట్టొచ్చు కదా. ఆ ట్యాంక్ బండ్ నీళ్లు మూసీ సుందరీకరణ అంటుండు కదా, మూసీ సుందరీకరణ రెండు లక్షల కోట్లన్న ఖర్చు పెడతాం, లక్ష కోట్లన్న ఖర్చు పెడతాం, ఆ మూసీ నీళ్లు కొబ్బరి నీళ్ళ లెక్క కావాలంటున్నాడు. మరి ఆ కొబ్బరి నీళ్ళు ఏందో ఇక్కడ చేయొచ్చు కదా. ఆ సెక్రటేరియట్ ముందు అద్భుతంగా ఉంటుంది, ఇంకా అక్కడ బీచ్ తయారు చేస్తే సూపర్ ఉంటుంది. ఆడ స్విమ్మింగ్ గిమ్మింగ్ చేసి అదంతా నీళ్ళన్నీ సాఫ్ చేపించి అక్కడనే సబ్బు నీళ్ళ లెక్క చేపిస్తే అద్భుతంగా ఉంటుంది. కత్వాలు కూడా దాకెందుకు? మీకు చాలా సింపుల్ అనిపిస్తుంది కావచ్చు నేను చెప్పేది, కత్వాల్గూడలో అన్న బీచ్ పెడుతుంది ఇదంతా. దీనికి రకరకాల రీజన్స్ ఉంటాయి. కాంట్రాక్టర్ల చేతులు అప్పగించి కాంట్రాక్టర్లు వీళ్ళకు పర్సంటేజ్, వీళ్ళకు లాభం చూపించాలి. అన్ని గవర్నమెంట్ కడతాయి, ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారు. లేకపోతే ఈ బీచ్ వెనకాల గవర్నమెంటు ఒక పెద్ద వ్యూహం ఉంటుంది. ఏది ఇన్వెస్టర్స్ వస్తారు, బయట దేశాల నుండి ఇన్వెస్టర్స్ వచ్చి మేము ఇన్వెస్ట్ చేస్తాం, మీకు పర్సంటేజ్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు రెండు వందల ఇరవై ఐదు కోట్లు మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, రెండు వందల ఇరవై ఐదు కోట్లు. ఈ రెండు వందల ఇరవై ఐదు కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఏం ఖర్చు చేయదు, ఏం చేస్తుంది? బయట దేశం నుండి, యూరోప్ నుండో యుఎస్ నుండో ఒక ఇన్వెస్టర్ వస్తాడు, ఎన్ఆర్ఐ వచ్చి రేవంత్ అన్నకు సార్ ఇది కొత్త ప్లాను, ఇట్లా చేస్తే బాగుంటుంది, చాలామంది టూరిస్టులు వస్తారు, హైదరాబాద్ వాళ్ళు వస్తారు, పక్క రాష్ట్రం నుండి కూడా వస్తారు, మంచిగా మనం కేరళ లెక్క గోవా లెక్క చూపియాలి, ఇక మనం ఏది మాల్దీవ్స్ లెక్క చూపియాలో చూపిస్తే చాలా మంది వస్తారు, మనకు బాగా రేటింగ్ వస్తుంది, తెలంగాణకు మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆయన చెప్పిండు అనుకో, రేవంత్ అన్న విన్నాడు. ఈ రెండు వందల ఇరవై ఐదు కోట్లు గవర్నమెంట్కి ఆయన ఇన్వెస్ట్ చేస్తాడు. ఈ రెండు వందల ఇరవై కోట్లు ఇన్వెస్ట్ చేస్తే ఈ బీచ్కు సంబంధించినటువంటి పైసలు సగం ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎవరు ఈ ఇన్వెస్టర్ తీసుకుంటాడు, మిగతా పచాస్ పచాస్ అన్న ఒక థర్టీ అన్న గవర్నమెంట్ కడతాడు. అసలు కథ ఇది కూడా ఉండొచ్చు, ఇట్లా కూడా చేయొచ్చు. ఏం లేదు, గవర్నమెంట్కి పైసలు కావాలి, ఏదన్నా చేస్తాడు, పైసలు కావాలి. అందుకే ఈ కొత్త ఆలోచన నాకు తెలిసి అన్న ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగింది ఇట్లా, ఏ రాష్ట్రంలో అయినా బీచులు తయారు చేసుడు అప్పట్లో చేసేటోళ్ళు, అప్పట్లో కాకతీయులు
ఆపరేషన్ దుర్యోధన్ కాదు, ఆపరేషన్ దుర్యోధన్ సినిమాలో శ్రీకాంత్ అంటాడు చూడు, హైదరాబాద్ సముద్రం తెస్తా అని.
అదే అదే అప్పుడు శ్రీహరి అనేది, శ్రీహరి ఇట్లా పోతుంటే సముద్రం తీసుకోబోతుంటే ట్యాంక్ బండ్ కాడ ఒక సుక్క పడ్డది, పడుడుతోటి అక్కడ ట్యాంక్ బండ్ తయారైంది అన్నట్టు ఇప్పుడు ఇదే తరహాలో కనబడుతుంది. నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా ఓ బీచ్ తయారు చేయడం, కేరళ లెక్క ఉండాలని ఆర్టిఫిషియల్ బీచ్ లెక్క అక్కడ టికెట్లు పెట్టి రిసార్ట్లు గేములు గీములు ఇవన్నీ పెట్టడం ఏడ సుల్లే. ఫస్ట్ టైం ఇది. ఉన్నాయే చక్కగా చేసే పరిస్థితి లేదు అన్న ఇప్పుడు కొత్త కొత్త చేస్తున్నాడు, కొత్త కొత్త. ధర్మసాగర్ మండలం ఉంటుంది, ధర్మసాగర్ అని చెప్పి ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా వ్యూ ప్లేస్, వరంగల్ దగ్గర ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, సూపర్ ఉంటుంది. మరి గీ చేసుడు ఒకటి చేయొచ్చు కదా. వరంగల్లో రామప్పకి సంబంధించి సారీ వరంగల్లో టెంపుల్ ఉంటుంది, వరంగల్ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర కూడా చెరువు ఉంటుంది, అక్కడ మీరు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేస్తలేరు? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మొత్తం హైదరాబాద్ తెలంగాణలో కోకోలమైనటువంటి టెంపుల్స్, అద్భుతమైనటువంటి టెంపుల్స్, వ్యూ ప్లేస్ ఉన్నటువంటి టెంపుల్స్ ఉన్నాయి. టెంపుల్స్ మాత్రమే కాదు, వ్యూ ప్లేస్ ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్లేసెస్ ఉన్నాయి. రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ అక్కడ లేదు. ఎంతసేపు లాభాలు నష్టాలు గివే కథ తప్ప అంతకు మించి రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వ్యవహారం ఒక్కటి కూడా కనబడతలేదు. హైదరాబాద్లో బీచ్ ఏందండి, మీరు పర్సాన్ కాలే గోవా బీచ్ హైదరాబాద్లో అంటే, హైదరాబాద్కు గోవా బీచ్ అంటే మీరు షాక్ అయ్యారు కావచ్చు. రేవంత్ అన్నే చెప్పిన మాట అది. గట్లుంది ఇప్పుడు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. ఏదేమైనా మనం అందరం డిసెంబర్ అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మే వరకు అది రెడీ అయిపోతుందేమో, ఆరు ఏడు నెలల్లో కంప్లీట్ అయిపోతుందట. మీరు అందరూ రెడీగా ఉండుర్రి, పైసలు మూడు వేలు, మూడు వేలు ఐదు వందలు, నాలుగు వేలు తీసుకొని రెడీ ఉండుర్రి. మనం అందరం బీచ్కు పోవాలి, ఎంజాయ్ చేయాలి. ఇక మనకి ఏముంటుంది, మనకు హైదరాబాద్లో అంత పెద్ద బీచ్, ముప్పై ఎనిమిది ఎకరాలలో బీచ్ వస్తుంటే మామూలు విషయం కాదు కదా. చూడాలి. నా ఒపీనియన్ అయితే డబ్బులు వృధా ఏమో అనిపిస్తుంది. మరి అక్కడ అన్ని తయారు చేయడం, ఆర్టిఫిషియల్స్ అదోటి ఇదోటి. ఇప్పుడు ఎవరైనా కూడా గోవా పోవాలి, గోవాలో వ్యూ అదోటి ఇదోటి అంత ఉంటుంది. ఇప్పుడు ఈడ ఆడికి పోయి ఆ చెట్లు అదే చెట్ల కాడ కూర్చోవాలి, ఆ బీచ్కే పోవాలి, ఆడనే చూడాలి అనేటటువంటి ఆలోచన ఉంటుందో ఉండదో జనాలకు. మరి ఇది మంచి ఆలోచన కాదా అనేది మీరే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. కానీ గోవా బీచ్ హైదరాబాద్కు వస్తుంది, హైదరాబాద్కు గోవా బీచ్.
రేవంత్ అన్న మాస్టర్ ప్లాన్ అట్టిది. మరి అది ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారు, ఏం చేస్తారు, ఏం ప్లానింగ్ చేస్తారు ఏందనేది తెలియదు. కానీ కేవలం డబ్బుల కోసమే. టూరిస్టులు ఎక్కువ మంది వస్తారు. ఏదైనా కొత్తగా పెట్టుడుతోటే మన వాళ్ళు ఏం చేస్తారు, ఏం ఏమవుతారంటే ఆకర్షణకు గురైపోయి ఏదో కొత్తగా పెట్టినట్టు పోయి చూసొద్దాం అని పబ్లిక్ క్రౌడ్ ఎక్కువైపోతుంది. పోయి చూసి రావడానికన్నా ఓ మూడు వేలు రెండు వేలు ఖర్చు పెట్టుకుంటారు అవసరం అనుకుంటే. ఏ మస్తు ఉందట, సూపర్ ఉందట. ఆర్టిఫిషియల్ అంటే మీకు తెలుసు కదా, ఇక నార్మల్గా అన్ని చెట్లు పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు, నీళ్లు పెడతారు, చూడ్డానికి పోతారు. ముప్పై ఎనిమిది ఎకరాలంటే మంచిగానే గట్టిగానే ఉంటుంది అన్నట్టు. అట్లా పోతారు, పోయి ఏదో కార్యక్రమం చేసేటటువంటి ఆ వ్యవహారంలో ఉన్నారు. కేవలం టూరిస్టులు వస్తారు, డబ్బులు వసూలు చేసేటటువంటి కార్యక్రమం కావచ్చు. గవర్నమెంట్ నడవడానికి తాత్కాలికంగా ఏమైనా ఉపయోగం కావచ్చు వీళ్ళకు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇవ్వడానికో అట్లనో ఇట్లనో, లేకపోతే పథకాల కోసమో ఏదో ప్లాన్ ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ అన్న ఒక మాస్టర్ ప్లాన్లో ఉన్నాడు. ఈ మాస్టర్ ప్లానింగ్స్ ఎక్కడ దాకా వర్కౌట్ అయితే తెలియదు, కానీ బీచ్ ప్లానింగ్లో మాత్రం ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం. ఈ బీచ్ ముచ్చట ఎప్పుడైతే వచ్చిందో ప్రతిపక్షం వాళ్ళే పర్షాన్లో ఉన్నారు. kcr, Ktr వీళ్ళే ఏ క్యా హోతా ఏ క్యారే అన్నట్టు టెన్షన్ పర్షాన్. అబ్బా ఈ బీచ్లు కూడా తయారు చేస్తుండ్రు కదా రేవంత్ అన్న అనేటటువంటి తరహాలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు kcr సెక్రటేరియట్ కట్టిండు, అంబేద్కర్ విగ్రహం తీసుకొచ్చిండు, తర్వాత కొన్ని టవర్లు పట్టుకొచ్చిండు, కేబుల్ బ్రిడ్జ్లు పట్టుకొచ్చిండు, అదోటి ఇదోటి చేసిండు కదా. మనం అన్ని కొత్తగా చేయాలని చెప్పి డైరెక్ట్ బీచ్ కడుతుండు అన్న. చూద్దాం ఏ విధంగా ముందుకు పోతారు.